Hi hello viewers, welcome to Inspire India Academy. రెండు తెలుగు రాష్ట్రాలలో విద్యుత్ సంస్థలో భారీ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అనేది అతి త్వరలో వెలువడనున్న ఈ సందర్భంలో మీ అందరి కోసం కూడా ఇంతకుముందు వీడియోస్లో మన దగ్గర ONLINE CLASSES, OFFLINE CLASSES వాటితో పాటుగా తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి మెటీరియల్స్ కూడా అందుబాటులో ఉన్నాయన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. దాంతోపాటుగా కొద్దిమంది విద్యార్థులు వాళ్ళ వాళ్ళ సందేహాన్ని వ్యక్తపరుస్తున్నారు. సార్ ఎక్కువగా ఇంగ్లీష్లో చెప్పడం లేదని కొంతమంది అంటారు. ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు కొద్దిమంది ఏమో సార్ తెలుగులో చెప్పట్లేదంటారు. కానీ నోటిఫికేషన్ అనేది బైలింగ్వెల్లో ఉంటుంది. ఆ బైలింగ్వెల్లో వచ్చేటువంటి టెస్ట్ని మనం ఈజీగా ఫేస్ చేయాలంటే నాకన్నా తెలుగులో అయితే ఎవరు కూడా చెప్పే వాళ్ళైతే ఉండరు. ఇది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అయితే వాస్తవం. ఒక టెక్నికల్ని ఈజీ వేలో అర్థమయ్యే విధంగా సులభతరంగా చెప్పాలంటే కేవలం one and only Varma sir, that is Inspire India Academy. కావాలంటే నా యొక్క వీడియోస్ కానీ, మీరు జేఎల్ఎం కావాలి పూర్తిగా టీజీ కానీ లేదా ఏపీ జేఎల్ఎం కావాలి అనుకుంటే మీరు పూర్తిగా వీడియోస్ చూడొచ్చు. దానికి సంబంధించి విషయాలు ఉంటాయి. దాంతోపాటుగా నేను ప్రతిరోజు యూట్యూబ్లో కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ నా వంతు సహాయ సహకారాలతో కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ని కూడా నేను పెట్టడం జరుగుతుంది. కాబట్టి అదే ఫినామినాలో ఈరోజు మీకోసం కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ ఎగ్జామ్లో గతంలో వచ్చినవి, ప్రజెంట్ ఇప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్న కొన్ని పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, చూద్దాం. ఫస్ట్ వన్, ట్రాన్స్ఫార్మర్లో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ట్రాన్స్ఫార్మర్లో ప్రధానమైనది మనకి ఇక్కడ కనిపించేటువంటి కోర్. కొంచెం జాగ్రత్తగా గమనించండి. అటు తెలంగాణలో మరియు ఇటు ఏపీలో మనం చాలా క్షుణ్ణంగా పరిశీలించవలసింది కోర్. అంటే ట్రాన్స్ఫార్మర్లో కోర్ యొక్క ఎంపిక ఎలా ఉండాలి. ట్రాన్స్ఫార్మర్లో తీసుకున్నటువంటి కోర్ అనేది ముఖ్యంగా మనకి ఎక్కువగా లాస్ట్ టైం ఎగ్జామ్లో ఏపీ ఎగ్జామ్లో కోర్ టైప్ మరియు షెల్ టైప్ యొక్క రకాలను దృష్టిలో పెట్టుకొని క్వశ్చన్స్ని అడగడం జరిగింది. ఆ పరంపరలో మనం కొన్ని విషయాలు చూస్తే దీంట్లో core type and shell type రకంలో చూస్తే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. కోర్ అంటే చూడండి, ట్రాన్స్ఫార్మర్ యొక్క కోర్ అనేది ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఈ రకమైనటువంటి కోర్ యొక్క కన్స్ట్రక్షన్లో లామినేషన్ మీద ప్రశ్నలు అడిగాడు. ఇది ఎల్ఎల్ లామినేషన్.
అంటే షెల్ అంటే ఇప్పుడు మనం చూసేది ఇలా షెల్ టైప్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే వైండింగ్ అనేది మనకి ముఖ్యంగా ప్రైమరీ లిబ్ మీద ఉండి ఇటు ఇటు రెండు లిబ్బులు ఖాళీగా ఉంటే దీన్ని షెల్ టైప్ అని పిలుస్తారు. సార్ ఇది కనిపించేది మూడు లిబ్బులు ఉన్నాయి కదా, ఈ మూడు లిబ్బులు చూస్తే ఇందులో కూడా షెల్ టైప్ అంటే మీరు పొరపడ్డట్టు. కానీ ఈ మూడు లిబ్బులు అనేవి మనం ఒకసారి పరిశీలించినప్పుడు ఏ లిబ్బు కూడా ఖాళీగా లేదు. కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది కోర్ టైప్ యొక్క కన్స్ట్రక్షన్గానే భావించాలి. దీంట్లో ప్రధానంగా లాస్ట్ టైం ఎగ్జామ్లో అడిగింది E I lamination. E I lamination and L L లామినేషన్లు మన యొక్క కోర్ యొక్క కన్స్ట్రక్షన్లో ప్రధానమైనటువంటి లామినేషన్లు. దాని గురించి ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముఖ్యంగా మనకి కోర్ యొక్క నిర్మాణంలో కోర్ టైపు, షెల్ టైప్ అని చూసినట్టుగానే కొన్ని ముఖ్యమైనటువంటి విధానాలు. కోర్ని ఎంచుకునే ముందు ఏ విధంగా ఉండాలి, కోర్ యొక్క కన్స్ట్రక్షన్లో ప్రధానంగా మనం పాటించవలసినటువంటి విషయాలు ఏంటండి అంటే, తీసుకున్నటువంటి కోర్ అనేది హై పర్మియబిలిటీలో ఉండాలి. హై పర్మియబిలిటీలో ఉండాలి అంటే పర్మియబిలిటీ అంటాం, అధిక పర్మియబిలిటీతో ఉండాలి. దీన్ని మనం హై పర్మియబిలిటీ ఇంగ్లీష్లో తెలుగులో సేమ్ పేర్లతో పిలుస్తాం. దాంతోపాటుగా లో రిలాక్టెన్స్ని కలిగి ఉండాలి. లో రిలాక్టెన్స్ అంటే తక్కువ రిలాక్టెన్స్ని కలిగి ఉండాలి. నెంబర్ త్రీ, లో అంటే తక్కువ హిస్టారిసెస్ నష్టాలను కలిగి ఉండాలి. హిస్టారిసెస్ హిస్టారిసెస్ నష్టాలని కలిగి ఉండాలి. ఇది మీకు తెలిసినటువంటి విషయమే కోర్ యొక్క ఎంపిక. దాంతోపాటుగా తక్కువ హిస్టారిసెస్ కోఎఫిషియంట్ వాల్యూని కలిగి ఉండాలి. తక్కువ తక్కువ hysteresis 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 coefficient coefficient వాల్యూస్ని కలిగి ఉండాలి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ట్రాన్స్ఫార్మర్ యొక్క లాసెస్. అందులో నోలో లాసెస్ ఉంటాయి మరియు ఫుల్ లో లాసెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం కొన్ని షార్ట్కట్లో వివరించే ప్రయత్నం చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దీనిలో కోర్ యొక్క ఎంపిక ఇలా ఉండాలి. కోర్ మీద ఖచ్చితంగా ఏముండాలి? లామినేషన్ ఉండాలి. ఆ లామినేషన్ అనేది ఎల్ఎల్ లామినేషన్ అయితేనేమో కోర్ టైప్ కన్స్ట్రక్షన్లో, ఈఐ లామినేషన్ అయితేనేమో షెల్ టైప్ యొక్క కన్స్ట్రక్షన్లో మనం ఈ లామినేషన్ రకాన్ని ఉపయోగించవలసి ఉంటుంది. ఇది కూడా ఎగ్జామ్లో అడిగాడు. లామినేషన్ యొక్క థిక్నెస్ అనేది ఎంత ఉండాలి అంటే zero point three five ఎంఎం నుండి పాయింట్ ఫైవ్ ఎంఎం మధ్యలో ఉండాలి. ఇది లామినేషన్ యొక్క థిక్నెస్. లామినేషన్ కోసం దేని వాడాలి అని అడిగాడు అనుకోండి, హై సిలికాన్ స్టీల్ని మనం ఉపయోగించాలి. హై సిలికాన్ స్టీల్ అనేటువంటి మెటీరియల్ని లామినేషన్ కోసం ఉపయోగించాలనే విషయాలు మనం నేర్చుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్నటువంటి కోర్ని బట్టి మనకు ఉంటుంది. ఇది బేసిక్ క్వశ్చన్. ఇది కోర్కు సంబంధించి. ట్రాన్స్ఫార్మర్ యొక్క ఈ కోర్లో ప్రధానంగా మనం వైండింగ్ని అప్లై చేస్తాం. ఆ వైండింగ్ని మనం ఏమని పిలుస్తామంటే కాపర్తో చేయడం జరుగుతుంది వైండింగ్. క్వశ్చన్ కాపర్ మీద ఏమొస్తుంది అనండి. కాపర్ అంటే ఏంటి? వైండింగ్కి ఉపయోగించేటువంటి ఏంటి భాగాన్ని మనం కాపర్ ఉపయోగ అంటే కాపర్ రకమైనటువంటి కండక్టర్ని మనం ఉపయోగిస్తాం. సాధారణంగా దీంట్లో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు అంటే కాపర్ యొక్క రకానికి చెందినటువంటి కండక్టర్స్ని మనం ఉపయోగిస్తాం కాబట్టి ఈ ట్రాన్స్ఫార్మర్లో మనకి ప్రధానంగా ప్రైమరీ వైండింగ్ అనేది ఉంటుంది. ప్రైమరీ అంటే తెలుగులో దీనిని ప్రాథమిక వైండింగ్ అని పిలుస్తారు. ప్రాథమిక వైండింగ్ అని పిలుస్తారు. అంటే కోర్ మీద ప్రాథమిక వైండింగ్ ఉంటుంది, దానితో పాటుగా సెకండరీ వైండింగ్ని తెలుగులో ద్వితీయ వైండింగ్ అని పిలుస్తారు. అంటే ప్రైమరీ వైండింగ్ అండ్ సెకండరీ వైండింగ్ల మధ్య నిరోధకత ఎంత అని అడుగుతాడు. ప్రైమరీ వైండింగ్ మరియు సెకండరీ వైండింగ్ల యొక్క నిరోధకత ఎంత అని మనల్ని క్వశ్చన్ అడిగినప్పుడు ఆడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి మధ్య నిరోధకత ఎంత ప్రైమరీకి సెకండరీకి అంటే అక్కడ వాల్యూ ఎంతండి అంటే అనంతము లేదా ఇన్ఫినిటీ అనేటువంటి పదాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అలా అయితే ఐడియల్ ట్రాన్స్ఫార్మర్లో అనుకోండి, అంటే ఆదర్శవంతమైనటువంటి ట్రాన్స్ఫార్మర్లో రెండు వైండింగ్ల యొక్క నిరోధకత ఎంత అని కూడా ప్రశ్న అడిగాడు. ఆదర్శవంతమైనటువంటి ట్రాన్స్ఫార్మర్లో రెండు వైండింగ్ల యొక్క నిరోధకత జీరో. జీరో అంటే ఎంతండి? సున్నాగా ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని మనం గ్రహించాలి. ఇవి క్వశ్చన్స్. అంటే ఏ విధంగానైనా క్వశ్చన్స్ పడడానికి ఆస్కారం ఉంటుంది. అంటే మనం చిన్న ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నామా, పెద్ద ట్రాన్స్ఫార్మర్ తీసుకున్నామా, తీసుకున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లో ఏ ఏ రకాలను తీసుకున్నాము అనేటువంటి అంశాలు గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ సాధారణంగా కోర్లో మంచి కోర్ ఏమైనా ఉందా సార్ అంటే కోర్లో తక్కువ రిలాక్టెన్స్ని తక్కువ వైండింగ్కి కారణమైనటువంటి కోర్ ఒకటే ఉంటుంది. ఆ కోర్ని క్రూజీ ఫామ్ అంటారు. క్రూజీ ఫామ్ కోర్ అని పిలుస్తారు. ఇది మనకి ఇలా డాక్టర్ యొక్క ప్లస్ సింబల్ లాగా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇది క్రూజీ ఫామ్ కోర్గా పిలుస్తూ ఉంటారు. ఇది కోర్ యొక్క ఎంపిక. ఎగ్జామ్లో దీంట్లో నుంచి మనకి బిట్స్ బాగా పడుతూ ఉంటాయి.
మీరు కొంచెం జాగ్రత్తగా one by one one by one one by one one by one చదువుకుంటూ పోతూ ఉంటే సరిపోతుంది. ఇటువంటి క్లాసెస్ మీకు డైలీ లైవ్ క్లాసెస్ మీకు కావాలనుకుంటే ప్రతిరోజు టెన్ ఓ క్లాక్కి మీరు శ్రద్ధతో యాప్ని ఓపెన్ చేసి టెన్ టు వన్ థర్టీ మధ్యలో ప్రజెంట్ ఇప్పుడు హాఫ్ డే సెషన్ నడుస్తుంది. ఈ హాఫ్ డే సెషన్లో క్లాసెస్ వినొచ్చు. ఒకవేళ ఆ లైవ్ మీరు తీసుకోనట్లయితే, అంటే ఆ టైంకి మీరు చూడనట్లయితే ఆ లైవ్ అనేది అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది మీరు వీలును బట్టి ఆ సీక్వెన్స్ అనేది ఉంటుంది. ఆ సీక్వెన్స్ని బట్టి మీరు చూస్తూ నీట్గా నోట్స్ రాసుకోవడం ద్వారా మనం మంచి స్కోర్ని సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్క లెసన్లో సుమారుగా వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఈ ప్రాక్టీస్ పేపర్లు ఉంటాయి. ఆ ప్రాక్టీస్ బిట్స్ని చేస్తూ వాటి యొక్క లైవ్ ఎక్స్ప్లెనేషన్ కూడా నేను నేను ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మంచిగా నోట్స్లో కీ మంచిగా నీట్గా కీవర్డ్స్ రూపంలో ప్రతీది కూడా రాసుకోవడం ద్వారా మనం స్కోర్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. గట్టిగా ఆలోచిస్తే ఏపీలో ఇరవై నాలుగు చాప్టర్లు, తెలంగాణలో పది చాప్టర్లు, మన దగ్గర ఉన్న పది చాప్టర్లు ఏపీలో ఉన్నటువంటి ఇరవై నాలుగు చాప్టర్లకి సమానంగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం చదివితే హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏ మాత్రం డౌట్ లేదు. ప్రతిదీ కూడా ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగానే క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే ప్రతి లెసన్లో ప్రాక్టీస్ బిట్లను మనం రాయడం జరిగింది. కాబట్టి కొంచెం డెడికేషన్తో రాయడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ దీంతో పాటుగా ఈ ట్రాన్స్ఫార్మర్లో ఇలా సైడ్స్కి కనిపిస్తున్నాయి కదా, వీటిని కూలింగ్ ఫిన్స్ అంటారు. కూలింగ్ ఫిన్స్గా ఉపయోగిస్తారు. ఈ కూలింగ్ ఫిన్స్కి సంబంధించి కూడా మనకి బిట్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ఇలా పలుచగా ఉంటే ఫిన్స్ అని, మందంగా ఉంటేనేమో ట్యూబ్స్ అని పిలుస్తూ ఉంటారు. ఇవి ప్రతి ట్రాన్స్ఫార్మర్లో ఆయిల్ చల్లబడడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. The next transformer మీద ఆకస్మిక ఒత్తిడి కలిగినప్పుడు మనకి సడన్ ప్రెషర్ రిలీఫ్ కోసం ఉపయోగపడేదాన్ని ఎక్స్ప్లెనేషన్ వెంట్గా మనం పిలుస్తాం. ఇది కూడా మనకి గుర్తుంచుకో, అంటే దీని గురించి డీటెయిల్ స్టడీ మనం చెప్పాలంటే సుమారుగా సిక్స్ అవర్స్ ఉంటుంది. మీకు ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ప్రాక్టీస్ బిట్లు ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి అని దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినాలి. నెక్స్ట్ మళ్ళీ క్వశ్చన్ చూడండి. ట్రాన్స్ఫార్మర్లో ఇలా ఎల్లో కలర్లో కనిపించేదంతా కూడా ఆయిల్ అండి. ఆయిల్ అనేది ప్రధానంగా దేనికోసం ఉపయోగపడుతుందంటే ఇన్సులేషన్గా ఉపయోగిస్తారు. ఆయిల్ అనేది ఇన్సులేటింగ్ ఏజెంట్గా, అంటే ఇన్సులేషన్ అనేటువంటి ఇన్సులేటర్గా ఉపయోగపడుతుంది కాబట్టి ఇన్సులేషన్గా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా ఆయిల్ అనేది మనకు ట్రాన్స్ఫార్మర్లో కూలింగ్ కోసం ఉపయోగపడుతుంది. దేనికోసం ఉపయోగపడుతుందండి? కూలింగ్ కోసం ఉపయోగపడుతుంది. ఆయిల్ అనేది ట్రాన్స్ఫార్మర్లో ఇన్సులేషన్గా ఉపయోగపడుతుంది మరియు కూలింగ్ కోసం ఉపయోగపడుతుంది. మంచి ఫ్రెష్ ఆయిల్ అయితేనేమో కలర్లెస్లో కనిపిస్తుందండి. కొద్దిగా కొద్ది రోజుల తర్వాత దాని యొక్క పనితనం పూర్తయిన తర్వాత ఆ ఆయిల్ అనేది మనకి మనకి మడ్డి మడ్డిగా అంటే మనకు డార్క్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది, నల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఆ ఆయిల్ని కూడా మనం ఆయిల్ ఫిల్టర్ మిషన్ల ద్వారా శుద్ధి చేయవచ్చు. ఓకే, ఇది ఒక ముఖ్యమైనటువంటి ప్రాసెస్. దీంతో పాటుగా ఈ ఆయిల్ని బేస్ చేసుకొని ఇక్కడున్న కన్జర్వేటర్ మీద క్వశ్చన్ అడుగుతాడు. అంటే మెయిన్ ట్యాంక్ యొక్క పరిమాణంలో కన్జర్వేటర్ యొక్క ట్యాంక్ పరిమాణం ఎంత ఉంటుంది అంటే, ఈ యొక్క మెయిన్ ట్యాంక్ అనేది వంద ఉందనుకోండి, అంటే వంద లీటర్లు ఉందనుకోండి, కన్జర్వేటర్ ట్యాంక్ సుమారుగా పన్నెండు లీటర్ల నుంచి పది లీటర్ల మధ్యలో ఉంటుంది. అంటే చూడండి ఒకసారి, మెయిన్ ట్యాంక్ అనేది మనకి మెయిన్ ట్యాంక్ యొక్క పరిమాణంలో కన్జర్వేటర్ ట్యాంక్ అనేది టెన్ టు ట్వెల్వ్ పర్సెంటేజ్ అనేది ఉపయోగపడుతుంది. సార్ సార్ మరి కన్జర్వేటర్ ట్యాంక్ ఎందుకు పనిచేస్తుంది అని అంటే, ఆయిల్ అనేది వేడెక్కితే ఏమవుతుంది, ఎక్స్పాన్షన్ అవుతుంది. ఇందులో వాడే ఆయిల్ ఏంటిది, పీసీబీ. పీసీబీ అంటే ఏంటిది, polychloro biphenyls type of oil వాడతారు. అంటే ఆయిల్స్లో మనకి ఆల్కలీ ఫ్రీ ఉండాలి, కరోజన్ ఫ్రీ ఉండాలి, సల్ఫర్ యొక్క కంటెంట్స్ అనేవి తక్కువగా ఉండాలి. ఇలా ఉండడం వల్ల ఈ ఆయిల్ని మనం ఎక్కువగా అంటే ఎక్స్ ఎక్స్పాండ్ అవుతుంది. ఎక్స్పాండ్ అంటే ఏంటిది, వ్యాకోచం అవుతుంది. ఇలా వ్యాకోచం అయినప్పుడు ఆ వ్యాకోచం ఎంతైతే జరిగిందో ఆ అంత వ్యాకోచం ఎందులో మార్పు కలిగిస్తుంది, కన్జర్వేటర్లో. అంటే అందుకే మెయిన్ ట్యాంక్ యొక్క పరిమాణం, ఈ మెయిన్ ట్యాంక్ యొక్క పరిమాణంతో పోలిస్తే కన్జర్వేటర్ ట్యాంక్ యొక్క పరిమాణం ఎంత ఉండాలి అని క్వశ్చన్ అడిగితే పది నుంచి పన్నెండు శాతం ఉండాలి. ఇది రీసెంట్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని గురించి అడగడం జరిగింది. పీజీసీఎల్ అంటే మనకి Power Grid Corporation of India Limited ఎగ్జామ్లో ఈ యొక్క కన్జర్వేటర్ మీద ఈ రకమైన ప్రశ్నను అడగడం జరిగింది. దాంతోపాటుగా మనం ఒకసారి చూస్తే ట్రాన్స్ఫార్మర్లో అతి ముఖ్యమైనటువంటి భాగాన్ని బుక్ హోల్స్ రిలే అంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అంటే ఇది ఎక్కడ ఉంటుంది, మెయిన్ ట్యాంక్కి మరియు కన్జర్వేటర్ ట్యాంక్కి మధ్యలో కనిపించే దాన్ని బుక్ హోల్స్ రిలే లేదా బక్సెల్ రిలే అని పిలుస్తారు. అంటే ఇది మెయిన్గా ఆయిల్ కూల్డ్ ట్రాన్స్ఫార్మర్లో ఉంటుంది. ఆయిల్ కూల్డ్ అంటే ఏంటిది, ట్రాన్స్ఫార్మర్లో కూలింగ్ని బట్టి మూడు రకాలు, ఒకటి air cooled, water cooled and oil cooled. Cooling అంటే ఏంటిది, చల్లబరచడం. అంటే దీనిలో ఇక్కడ ఆయిల్ కూల్డ్ ట్రాన్స్ఫార్మర్లో బక్సల్ రిలే లేదా బుక్ హోల్స్ రిలే అనేది ఉండడం జరుగుతుంది. ఇది సుమారుగా five hundred K V A and above rating ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లో, అటువంటి ఆయిల్ కూల్ ట్రాన్స్ఫార్మర్లో ఈ యొక్క బక్సల్ రిలే లేదా బుక్ హోల్స్ రిలే అని ఉపయోగిస్తారు. సార్ సార్ దాని పేరు బుక్ హోల్స్ రిలే కదా సార్, మీరు బక్సల్ రిలే అంటున్నారంటే, ఇది తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామినేషన్లో రెండు వేల పద్దెనిమిదిలో బక్సల్ రిలే అనే పదం ఇచ్చాడు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కన్ఫ్యూజ్ కాకుండా కొంచెం జాగ్రత్తగా చదవాలన్న ఉద్దేశంతో రెండు రకాల పదాలు చూస్తున్నాం. పదాల యొక్క ఉచ్చారణ ఏముంది, మనకు కావాల్సింది బిట్టు కాబట్టి బుక్ హోల్స్ రిలే అని గుర్తుపెట్టుకోండి. దీనిలో hollow plate type of mercury switches ఉంటాయి. ఇది ఒక గ్యాస్ రిలే ఇన్స్ట్రుమెంట్గా దీన్ని పిలుస్తారు. దీనిలో కలిగేటువంటి ఇది ఏం చేస్తుంది, ట్రాన్స్ఫార్మర్లో ఏమైనా వైండింగ్ ఓవర్ హీట్ అయ్యి షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు, ఆయిల్ లెవెల్స్ తగ్గినప్పుడు అలారంగా మోగడానికి ఉపయోగపడుతుంది. దీన్నే మనం బుక్ హోల్జ్ రిలే లేదా బక్సల్ రిలేగా మనం పిలవడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. దీంతో పాటుగా ఈ కన్జర్వేటర్ ట్యాంకుకి ఒక గొట్టం నుంచి ఇలా ఉన్న ఈ భాగాన్ని బ్రీతర్గా పిలుస్తారు. బ్రీతర్ అంటే శ్వాసించున్నది అని అర్థం. అంటే ట్రాన్స్ఫార్మర్లోకి ఓవర్గా వచ్చినటువంటి ఆ హీట్ని తీసేయాలంటే ఈ బ్రీతర్ యొక్క గుండా, ఈ కన్జర్వేటర్ పైప్ గుండా కన్జర్వేటర్ పైప్లోకి గాలి అనేది పోవడానికి ఆస్కారం చూడాలి. ఇలా గాలి అనేది ప్రయాణించడానికి వీలుగా మనం ఏం ఉపయోగిస్తామంటే బ్రీతర్ని ఉపయోగిస్తాం. సార్ సార్ మరి బ్రీతర్ అంటే ఏంటి? ఎండాకాలంలో విపరీతమైన పొడి గాలి ఉంటుంది, మరి వర్షాకాలంలో తేమతో కూడినటువంటి గాలి ఉంటుంది, చలికాలంలో ఇంకా తేమతో కూడిన గాలి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఆ తేమతో కూడినటువంటి గాలి అనేది ఇలా పడి ట్రాన్స్ఫార్మర్లోకి వెళ్ళింది అనుకోండి, ట్రాన్స్ఫార్మర్లో ఏం పెరుగుతుంది? ఆయిల్ యొక్క కంటెంట్ పెరుగుతుంది కదా. అంటే ట్రాన్స్ఫార్మర్లో ఏం పెరుగుతుంది? వాటర్ యొక్క కంటెంట్ పెరుగుతుంది. అంటే వాటర్ లెవెల్ ఫిఫ్టీ పీపీఎం కనుక, యాభై పీపీఎం కనుక, ఫిఫ్టీ పీపీఎం ఎబో కనుక మించినట్లయితే దీనిలో ఇన్సులేషన్ అంటే ఇన్సులేషన్ అంటే ఏంటిది? పూర్తిగా ట్రాన్స్ఫార్మర్లో ఇక్కడ వైండింగ్ మధ్య ఉండేటువంటి ఆయిల్లో ఇన్సులేషన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అలాంటి ఇన్సులేషన్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో ఆటోమేటిక్గా షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి మనం బ్రీతర్ని ఉపయోగిస్తాం. బ్రీతర్ మీన్స్ శ్వాసించున్నది అని అర్థం. ఈ బ్రీతర్లో మనం దేన్ని పోస్తామండి అంటే సిలికాని పోస్తాం. సిలికాన్ పోస్తాం. మళ్ళీ ఇక్కడ బిట్ వస్తుంది, బ్రీతర్లో పోసినటువంటి సిలికాన్ ప్రారంభంలో ఏ రంగులో ఉంటుంది అని అడుగుతాడు. బ్రీతర్లో పోసినటువంటి సిలికా అనేది ప్రారంభంలో బ్లూ కలర్లో ఉంటుంది. దాని యొక్క తేమ పీల్చుకొని, తేమ ట్రాన్స్ఫార్మర్లోకి పోకుండా తేమను పీల్చుకొని గనక ఉన్నట్లయితే ఆ బ్లూ కలర్ కాస్త కొద్ది రోజులకే ఏమవుతుందండి, అది పింక్ కలర్గా మారడం జరుగుతుంది. ఇది ట్రాన్స్ఫార్మర్ యొక్క మనకి పూర్తిగా వచ్చినటువంటి బిట్స్. ఇటువంటి బిట్స్, ఇటువంటి టాపిక్ మీకు డీటెయిల్ ఆఫ్ స్టడీ కావాలంటే జస్ట్ మీరు చేయవలసిందల్లా INSPIRE INDIA ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కోర్సెస్ గురించి నేను ఇప్పుడు వివరించడం లేదు, ఇటువంటి ఎన్నో మీకు వీడియోస్ రూపంలో చెప్పాను. మీకు ONLINE CLASSES కావాలంటే, టెస్ట్ సిరీస్లు కావాలంటే, డైలీ LIVE CLASSES కావాలంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కష్టపడక తప్పదు. ఇందులో ఏదో ఒక కోర్స్ తీసుకొని ఖచ్చితంగా మీరు బై చేయడం ద్వారా ఆ కష్టానికి ప్రతిఫలం అనేది దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మనం జాబ్ కొట్టే ప్రయత్నంలోనే మనం చేయడం జరుగుతుంది. వందకి వంద శాతం కూడా అదే ప్రయత్నంలో inspire India academy ఉంది. మీరు ఏ వీడియోస్ అయినా చూసుకోండి, ప్రతీది కూడా డీటెయిల్ ఆఫ్ స్టడీతోనే ఉంటుంది. Inspire India Academy every classes, each and every class. కాబట్టి wish you all the best and good luck. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలనుకుంటే inspire India academy యొక్క పూర్తి క్లాసెస్, దాని యొక్క విధానము, వివరాలు కావాలనుకుంటే మీరు six three zero nine three nine eight three zero six call చేయండి. దీని గురించి సిక్స్ అవర్స్లో చెప్పే క్లాస్ ఇంత తక్కువ సమయంలో చెప్పారు సార్ అంటే చాలా డీటెయిల్ ఆఫ్ స్టడీ ఉంటుంది. మనం బిట్ టు బిట్లో చిన్న చిన్నగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ యూట్యూబ్లో ఇదే ఉంటుంది. పూర్తి క్లాసెస్ కావాలంటే మీరు యాప్లోకి వచ్చి చూసుకోవచ్చు. Okay, wish you all the best and good luck.